దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనము. మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుడు తన ఐశ్వర్యము చెప్పున క్రీస్తు యేసునందు ఉన్నటువంటి మహిమలో మన ప్రతి అవసరమును తీరుస్తారు. మనలో కార్యసాధకమవుతున్న ఆయన శక్తి చెప్పున మనము ఆయన యొద్దకు వచ్చి ఆయనను అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను మరి అత్యధికమైన కార్యములను మనకు చేయగలిగిన శక్తిమంతుడు. ప్రభు సన్నిధిని సమీపించి ప్రభు వారితో మనము చేసుకునే ప్రార్థనా విజ్ఞాపన మనవులన్నిటినీ ఎంత మాత్రమును కూడా ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఈ రోజున ఆయన సన్నిధికి వచ్చి ఆయనతో ఏమేమో అడుగుతున్నాము, మనం అడిగినవన్నీ కూడా మరింత నిశ్చయంగా దేవుడు మనకు దయచేయాలంటే మనము ఆయన ఆజ్ఞలన్నిటినీ మన హృదయపూర్వకముగా గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైన కార్యములను జరిగించాలి. అంటే ఎందరైతే దేవుని ఆజ్ఞలన్నిటినీ తూచా తప్పకుండా ఆయన చిత్తమును నెరవేరుస్తారో, ఎట్ the same time దేవదేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి సమస్తమును ఆయనకు అనుకూలముగా ప్రవర్తిస్తారో అట్టి వారి ప్రవర్తనను దేవుడు ఇష్టపడతారు. నిశ్చయంగా వారు కోరినవన్నీ వారికి మరింత నిశ్చయంగా అనుగ్రహిస్తారు. మరి ఈ రోజున ప్రార్థిస్తున్నాము, ప్రార్థనలకు జవాబు రావట్లేదు అని వేదన పడుతున్నాము. అసలైన పాయింట్ ఎక్కడుందో తెలుసా? మన ప్రవర్తన దేవునికి ఇష్టంగా ఉంటే చాలండి, మనము ఏది అడిగినా మనం పొందుకుంటాం. మరి దేవుడు ఎలాంటి వారి ప్రవర్తనను ఇష్టపడతారు? మొదటిగా స్తుతించువారంటే దేవునికి చాలా ఇష్టం. స్తుతియాగము అర్పించువారు దేవునిని మహిమపరచుచూ ఉన్నారు. దేవుని రక్షణ కార్యమును పొందుకున్నట్లుగా వారు తమ కొరకు ఒక మార్గమును ఏర్పాటు చేసుకొనుచున్నారు. చూడండి, ఈరోజు మనలో చాలా మందికి ప్రార్థనలు చేసుకుంటామంటే ప్రార్థనల ద్వారా మన అవసరతలను, మన కోరికలను, మనకున్న అక్కరలను అడగటం అంటే మనకు బాగా ఇష్టం. మరి అడుగుతున్నాము సరే, అడిగినవి పొందుకోవాలంటే దానికి ఉన్న ఏకైక మార్గం స్తుతించడమే కదా. కీర్తనల ద్వారా, స్తుతి నైవేద్యము ద్వారా, స్తోత్రార్పణ ద్వారా ప్రభువుని మనం ఘనపరచాలండి. ఎందుకంటారా? అసలు మనము ఈ రోజున ఈ స్థితిలో ఉన్నామంటే, మనము సజీవులుగా ఉన్నామంటే ఆయన కృపే కారణం కదా. మరి ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులతో ఆయనను కీర్తిస్తున్నామా? ఆయనను ఘనపరుస్తున్నామా? ఆయనను స్తుతించగలుగుతున్నామా? స్తుతి అర్పించుట దేవునికి చాలా ఇష్టం. అది ఎద్దుల కంటెను కొమ్ములను డెక్కలను గల కోడెల కంటెను యెహోవాకు చాలా ఇష్టమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మరి ఈ రోజు నుంచి అయినా ప్రార్థించుట కంటే ముఖ్యంగా దేవుణ్ణి ఘనపరచుచు దేవుణ్ణి స్తుతించగలిగితే ఇశ్రాయేలు చేయు స్తుతుల మీద ఆయన ఆసీనులై ఉంటారు. ఆయన ఎక్కడ మనతో ఉంటే అక్కడ ఆశీర్వాదాలు ఏ మాత్రం కొదవుండవు. మరి నేటి నుంచి ప్రభువును స్తుతించి ఘనపరుద్దామా? రెండవదిగా, ఒక పాపి తాము చేసిన పాపముల విషయమై పశ్చాత్తాపం కలిగి మారు మనస్సు పొందితే అట్టి వారి మార్పును దేవుడు ఎంతో ఇష్టపడతారు. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచిపెట్టి చేయకూడని పనులన్నీ చేశాడు. బుద్ధి వచ్చినప్పుడు తన మనస్సు మార్చుకుని తిరిగి తండ్రి వద్దకు వచ్చాడు కాబట్టి తండ్రి సంతోషములో ఆ కుమారుడు కూడా పాలు పొందులు పంచుకున్నాడు. తాను కోల్పోయినవన్నీ తిరిగి మరలా పొందుకున్నాడు. మరి ఈ రోజున మారు మనసు అనుభవము మనకున్నదా? మార్పు చెందకపోతే దేవుని కార్యాలను ఎలా పొందుకోగలం? వస్త్రాలు మారుస్తున్నాం సరే, ఇల్లు వాకిళ్ళు మారుస్తున్నాం సరే, ఇంకేదేదో మార్చుకుంటున్నాం సరే, ఇవన్నిటికంటే ప్రాముఖ్యమైనది, ఇవన్నిటికంటే దేవుడు కోరినది ఏంటో తెలుసా? మన మనస్సు మారి రూపాంతరము చెందాలి. నవీన స్వభావమును మనం ధరించుకోవాలి. అట్లాంటి మారు మనసు అనుభవం పొందిన వారంటే దేవునికి చాలా ఇష్టము. మరి ఈ రోజు నుంచి అయినా ప్రభువుని స్తుతించి మారు మనసు అనుభవాన్ని పొంది దేవుని ద్వారా సమస్తమును పొందుకుందామా? దేవుడి కొద్ది మాటలు మన వినికిల్లో దీవించుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మేము ఏమి అడిగినా అది మీ ద్వారా పొందాలంటే మిమ్మల్ని స్తుతించాలని, మారు మనసు అనుభవంలోనికి రావాలని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్త ప్రకారం జీవించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.